జనవరి 1 నుండి హోండా కార్ల ధరలు పెరగనున్నాయి. వెంటనే మీకు ఇష్టమైన హోండా కార్ని బుక్ చేసుకుని 1,00,000 వరకు ఆదా పొందండి.
తుంటి గాయం అయిన తర్వాత కోలుకుంటున్న మాజీ సీఎం కేసీఆర్ ఏం చేస్తున్నారు? ఇప్పుడు ఇది అందరికీ ఉన్నటువంటి సందేహం. ఆయన పూర్తిగా కోలుకునేటువంటి క్రమంలో విశ్రాంతిలోనే ఉన్నారు అని చాలామంది అనుకోవచ్చు. కానీ వాస్తవానికి రాజకీయ పరమైనటువంటి వ్యూహ రచనలో కేసీఆర్ చాలా బిజీగా ఉన్నారు. ఆయన రాబోయేటువంటి లోక్సభ ఎన్నికల్లో ఎట్టి పరిస్థితుల్లో బీఆర్ఎస్ తన ప్రాభవాన్ని చాటుకోవాలంటే 15 సీట్ల వరకు గెలవాల్సినటువంటి అవసరం ఉందనేటువంటి దిశానిర్దేశం ఆ పార్టీలో నేతలకు ఇప్పటికే చేశారు. అలానే పార్టీలో కీలక నేతలుగా ఉన్నటువంటి హరీష్ రావు, కేటీఆర్ వీళ్ళిద్దరితో కూడా సమాలోచనలు జరిపినట్టుగా సమాచారం ఉంది. అలానే రాబోయేటువంటి లోక్సభ ఎలక్షన్కి సంబంధించి రేపు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి ఏం చేయబోతుంది, కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ ఏం చేయబోతుంది, అమిత్ షా పర్యటన నేపథ్యంలో ఈ అంశాలన్నింటినీ కూడా కేసీఆర్ సమీక్షించారు. ఎన్నికలకు సంబంధించి ఒక స్పష్టమైనటువంటి వ్యూహాన్ని, దిశానిర్దేశాన్ని చేశారు. అదే క్రమంలో గత ఎన్నికలతో పోల్చి చూస్తే ఈసారి కాంగ్రెస్ బీజేపీలు బలమైనటువంటి అభ్యర్థులు నిలబెట్టే అవకాశం ఉంది కాబట్టి సిట్టింగ్లతో పాటు ఆయా చోట్ల కొన్ని ప్రాంతాల్లో ఓడిపోయినటువంటి మాజీ నేతలు, ప్రభావం చూపగలిగినటువంటి బలమైన నేతలకి కూడా టిక్కెట్లు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉందనేటువంటి ప్రతిపాదన కేసీఆర్ చేశారు. ఈ క్రమంలోనే నియోజకవర్గాల విషయంలో కూడా దాదాపు ఒక 6 నియోజకవర్గాలకు సంబంధించి అభ్యర్థుల్ని కేసీఆర్ దాదాపుగా ఖరారు చేసినటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే చేవెళ్ళ, జహీరాబాదు, ఖమ్మంలో సిట్టింగ్ ఎంపీలకి ఇప్పటికే గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసారు. అంటే చేవెళ్లలో రోహిత్ రెడ్డి ఉన్నారు. రోహిత్ రెడ్డికి సీట్ గ్యారంటీ అనేటువంటి డైరెక్షన్ కేసీఆర్ ఇచ్చేసారు. అలానే జహీరాబాద్ ఎంపీకి, ఖమ్మం ఎంపీకి కూడా మీరు వర్క్ చేసుకోండి అనేటువంటి డైరెక్షన్ ఇచ్చారు. దీంతోపాటు మరో 3 సీట్ల పైన కూడా కేసీఆర్ క్లారిటీ ఇచ్చారు. కరీంనగర్, నిజామాబాదు, ఆదిలాబాదు. ఆదిలాబాద్లో ఈ 3 చోట్ల కూడా అభ్యర్థులు ఓడిపోయారు. గత ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులు అంటే టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులు ఓడిపోయారు. కరీంనగర్ నుంచి బోయినపల్లి వినోద్ కుమార్, నిజామాబాద్ నుంచి కవిత బరిలో దిగుతారు. అలానే ఆదిలాబాద్ నుంచి నగేష్ బరిలో దిగేటువంటి అవకాశం ఉంది. వీళ్ళు ఓడిపోయిన అభ్యర్థులు. వీళ్ళు కూడా అంటే 6 నియోజకవర్గాలపైన కేసీఆర్ ఒక స్పష్టత ఇచ్చారు. ఈ 6 నియోజకవర్గాల్లోనూ అభ్యర్థులు మారేటువంటి ఛాన్స్ ఎట్టి పరిస్థితుల్లో లేదు. ఇక మెదక్ స్థానం పైన విస్తృతమైనటువంటి చర్చ జరుగుతుంది. మెదక్ స్థానం నుంచి కేసీఆర్ బరిలో దిగాలనేటువంటి చర్చ ఉంది. అదే సమయంలో నర్సాపూర్ ఎమ్మెల్యేగా ఉండి మదన్ రెడ్డి పోటీ చేయకుండా పార్టీ కోసం టికెట్ త్యాగం చేసినటువంటి వ్యక్తి ఉన్నాడు కాబట్టి ఆయనకు మెదక్ స్థానం ఇవ్వాలనేటువంటి ప్రతిపాదనలు కూడా కేసీఆర్ దృష్టికి వెళ్ళినట్టుగా సమాచారం ఉంది. ఈ నేపథ్యంలో మెదక్ నుంచి ఎవరిని దింపాలి బరిలోకి అనేటువంటి అంశం పైన కేసీఆర్ చర్చలు జరుపుతున్నారు, సమాచార సేకరణ చేస్తున్నారు. దీని ప్రకారం ఏ నిర్ణయం తీసుకుంటారు అనేది ఆసక్తికరమైనటువంటి పరిణామంగా మారుతుంది. మరొక 2 అంశాలు, గత అసెంబ్లీ ఎన్నికల్లో, ఈ మధ్య జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో ఎవరు ఊహించని విధంగా రంగారెడ్డి, హైదరాబాద్ జిల్లాల్లో బీఆర్ఎస్ పార్టీ పటిష్టమైనటువంటి స్థాయిలో ఉంది. అన్ని నియోజకవర్గాలు అక్కడ గెలుపొందినటువంటి పరిస్థితి ఉంది. సో ఈ నేపథ్యంలో మల్కాజ్గిరి పార్లమెంటు స్థానానికి, సికింద్రాబాద్ పార్లమెంటు స్థానానికి బలమైన అభ్యర్థుల్ని అన్వేషించాలని పార్టీలో అంతర్గతంగా సంకేతాలు పంపారు కేసీఆర్. దీనిపైన ఇప్పుడు కేటీఆర్, హరీష్ రావు కసరత్తు చేస్తున్నట్టుగా సమాచారం ఉంది. అక్కడ గతంలో కంటే ఈసారి బలమైనటువంటి అభ్యర్థిని నిలబెట్టాలి, ఖచ్చితంగా ఆ రెండు స్థానాల్ని గెలిచి తీరాలి. ఎందుకంటే సికింద్రాబాద్ నుంచి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. కిషన్ రెడ్డిని ఓడించాలనేది ఒక టార్గెట్. రేపు రాబోయే ఎన్నికల్లో కూడా కిషన్ రెడ్డి అక్కడ బరిలో దిగేటువంటి అవకాశం ఉంది. అది కూడా బీజేపీ అమిత్ షా రాక నేపథ్యంలో బీజేపీ సిట్టింగ్ల నలుగురికి కూడా క్లియరెన్స్ ఇచ్చేసింది. సో అక్కడి నుంచి మళ్ళీ కిషన్ రెడ్డి బరిలోకి దిగుతారు. ఆ స్థానం పైన బీఆర్ఎస్ ప్రత్యేకంగా ఫోకస్ పెట్టాలనేటువంటి నిర్ణయం తీసుకుంది. మరొకటి మల్కాజ్గిరి నియోజకవర్గం. మల్కాజ్గిరి నియోజకవర్గం ప్రస్తుతానికి సిట్టింగ్ ఎంపీగా ఉన్నది సీఎం రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డి ఆ నియోజకవర్గం నుంచి ఎంపీగా ఉండి ఇప్పుడు ఆయన ఎమ్మెల్యేగా గెలిచి అసెంబ్లీ నుంచి సీఎం అయిన నేపథ్యంలో ఆ స్థానానికి రాజీనామా చేశారు. అంటే మల్కాజ్గిరి కాంగ్రెస్ సిట్టింగ్ ఎంపీ స్థానం. ఎట్టి పరిస్థితిలో ఇటు కాంగ్రెస్కి బీజేపీకి బుద్ధి చెప్పాలంటే ఈ రెండు స్థానాల్ని గట్టి అభ్యర్థుల్ని పెట్టాలి, ఎవరిని బరిలో దింపాలనేటువంటి అంశం పైన ఫోకస్ పెట్టారు. గతంలో ఇది మల్కాజ్గిరి నియోజకవర్గం నుంచి మల్లారెడ్డి అల్లుడు రాజశేఖర రెడ్డి పోటీ చేశారు, ఓటమి పాలయ్యారు. ఇప్పుడు ఆయన ఎమ్మెల్యేగా గెలుపొందినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఆయన బరిలో దిగడానికి అవకాశం లేదు. కాబట్టి మరొక కొత్త అభ్యర్థిని వెతకాలి అనేటువంటి నిర్ణయాన్ని తీసుకున్నారు. అలానే సికింద్రాబాద్కు సంబంధించి గతంలో తలసాని శ్రీనివాస్ యాదవ్ కొడుకు పోటీ చేసి ఓటమి పాలయ్యారు. అక్కడ ఈసారి ఆయన కాకుండా బలమైనటువంటి అభ్యర్థిని తీసుకురావాలనేటువంటి ఆలోచన చేస్తున్నారు. ఈ రెండు నియోజకవర్గాలపైన దృష్టి పెడితే దక్షిణ తెలంగాణ పైన ప్రత్యేకంగా తర్వాత ఫోకస్ పెట్టాలి అనేటువంటి ఆలోచన చేస్తున్నారు. మరో ముఖ్యమైన విషయం ఏంటంటే జనవరి 3వ తేదీ నుంచి క్షేత్రస్థాయి పర్యటనలకు సన్నద్ధం కావాలనేటువంటి సంకేతాలు పార్టీలో ఉన్నటువంటి నాయకత్వానికి కేసీఆర్ ఇచ్చారు. దీనికి సంబంధించి జనవరి 3వ తేదీ నుంచి క్షేత్రస్థాయిలో కార్యకలాపాలు ప్రారంభించడంతో పాటు సుమారు నెల రోజుల పాటు క్షేత్రస్థాయిలో సమావేశాలు జరిగేలాగా పార్టీ ఎమ్మెల్యేలు నియోజకవర్గ ఇన్ఛార్జీలతో సమన్వయం చేసుకునేలాగా ఫిక్స్ అయిపోయినటువంటి ఎంపీ క్యాండిడేట్లు ఈ సమన్వయం చూసుకుంటారు. కొత్తగా డిసైడ్ చేసేటువంటి ఎంపీల స్థానంలో పార్టీ బాధ్యులు ఎవరుంటే వాళ్ళు నిర్ణయం తీసుకుంటారు. ఫిబ్రవరి 2వ వారం నుంచి కేసీఆర్ స్వయంగా ప్రజల్లోకి రాబోతున్నారు, పార్టీ కార్యకలాపాలు నిర్వహించాలనేటువంటి ఆలోచన. అంటే మొదటి నెల రోజులు పార్టీని సమాయత్తపరచడం, ఫిబ్రవరి నెలలో నేరుగా అధినేత రంగంలో దిగేందుకు కావాల్సినటువంటి వ్యూహరచన చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో బీఆర్ఎస్ పార్టీ ఈసారి లోక్సభ ఎలక్షన్స్ని చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంటుంది. అసెంబ్లీ ఎన్నికల్లో ఎదురైనటువంటి పరాభవానికి ప్రతీకారం తీర్చుకునే దిశలో రెండు జాతీయ పార్టీలకి బలమైనటువంటి శక్తిగా అడ్డు నిలవాలనేటువంటి ప్రయత్నం చేయాలంటే కనుక ఈ కార్యాచరణను ఇప్పటి నుంచే అమలు చేయాలి అనేటువంటి సంకేతాలు కేసీఆర్ ఇచ్చారు. ఈ దిశగా నెల రోజులు పనిచేసిన తర్వాత ఫిబ్రవరిలో ప్రజాక్షేత్రంలోకి మరోసారి కేసీఆర్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఆయన ఫిబ్రవరి నాటికి ఆయన ప్రజల మధ్యకు వచ్చేందుకు కావాల్సినటువంటి కసరత్తుని కూడా పూర్తి చేస్తున్నట్టుగా సమాచారం ఉంది.